అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, ఈరోజు మన కథ. ఒక ఊర్లో చిన్నకారు రైతు ఉండేవాడు. వానికి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. వాడు పురుటి రోజుల్లోనే తల్లి చనిపోయింది. అందుచేత చిన్నప్పటి నుండి వాని బాగోగులు తండ్రి చూసుకునేవాడు. ఏ లోటు రాకుండా పెంచి పెద్ద చేసి వానికి విద్యాబుద్ధులు నేర్పించాడు. ఆ తండ్రి ఏ చెడు అలవాట్లు లేకుండా వాడు పెరిగి పెద్దవాడయ్యాడు. వాడొక పెద్ద ఉద్యోగం కూడా వచ్చింది. వాడు కష్టపడి పనిచేసి అందరి మన్ననలు పొందుతూ వేరే ఊర్లో ఉంటున్నాడు. కానీ వానికి పల్లెటూరులో ఉన్న తండ్రి అంటే పూర్తిగా ఇష్టం లేకుండా పోయింది. కొన్నాళ్ళ తర్వాత మంచి కట్నంతో ఒక పట్నం పిల్ల వానికి భారీగా వచ్చింది. మరి కొన్నాళ్ళకి వాడికి ఒక చక్కని కొడుకు పుట్టాడు. పల్లెటూరులో ఒంటరిగా ఉండలేక ముసలివాడు పట్టణంలోని తన కొడుకు దగ్గరికి చేరుకున్నాడు. తన ముసలి తండ్రి వల్ల తన గౌరవం తగ్గుతుందని ఆ కొడుకు ఎంతో బాధపడిపోయేవాడు. ఆ ముసలివాడిని దొడ్లోని ఒక పాకలో ఉంచి మిగిలిపోయిన పాడైపోయిన పదార్థాలని అతనికి తినడానికి ఇచ్చేవాడు. అతడు కట్టుకోవడానికి తన పాత బట్టలు ఇస్తూ ఉండేవాడు. చంటివాడు చిన్నప్పటి నుంచి తాతగారితో చనువుగా ఆయనతోనే ఎక్కువ కాలక్షేపం చేసేవాడు. 10 సంవత్సరాల వయసు నుండి ఇంట్లోని పరిస్థితులన్నీ వాడికి అర్థమవుతున్నాయి. పాపం తాతగారిని వీళ్ళు ఎంత బాధ పెడుతున్నారో, ఆయనను ఒక ముష్టివాడిలా చూస్తున్నారనుకుని ఎంతో బాధపడేవాడు. ఒక రోజున చలి ఎక్కువగా ఉండి ముసలి తాత వణుకుతున్నాడు. ఆ మనవడు తన తండ్రి రగ్గును తీసుకుని తాతకి ఇద్దామని పట్టుకొని వెళ్తూ ఉండగా ఈలోగా అక్కడికి వచ్చిన తండ్రి వాని ఉద్దేశం తెలుసుకొని, అది నా కంబలి, దాన్ని ఇవ్వద్దు, ఇదిగో ఈ పాత కంబలి ఇచ్చిరా అన్నాడు. ఇంకా తప్పనిసరే వాడు ఆ పాత గొంగలిని తాతయ్యకు ఇచ్చి వచ్చాడు. కానీ వాడి మనసు ఆ పని నచ్చలేదు. చాలాసేపే బాధపడ్డాడు. తన తండ్రి తాతయ్య పట్ల చూపించే ప్రవర్తన ఆ పసివాడికి మింగుడు పడటం లేదు. తాతయ్య ఏ తప్పు చేయకపోయినా నాన్న అలా చూడడానికి కారణం బహుశా ఆయన ముసలితనం కారణమా అంటూ ఆలోచించాడు. ఇక తర్వాత రోజు సాయంత్రం ఆ పిల్లవాడు నాన్న కప్పుకునే కంబలిని కత్తెరతో చిన్న చిన్న రంధ్రాలు చేయడం మొదలుపెట్టాడు. అదే సమయంలో అటుగా వచ్చిన తండ్రి చూసి, ఒరేయ్ ఏంట్రా ఏం చేస్తున్నావు, నేను కప్పుకునే దాన్ని ఎందుకు ఇలా చేశావు అని అరిచాడు. చెప్పరా చెప్పు అంటూ రెండు దెబ్బలు కూడా వేశాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఇలా చెప్పాడు, నాన్న రేపొద్దున్న నువ్వు కూడా ముసలివాడివైతే నీకు నేను కూడా చిరిగిపోయిన కంబలిని ఇవ్వాలి కదా, అందుకే ఇలా చేస్తున్నా అన్నాడు. వెంటనే ఆ తండ్రి తన కొడుకు ముందర తండ్రితో ప్రవర్తించిన తీరు గుర్తు చేసుకొని బాధపడి ఆ పెద్ద ఆయన వద్దకు వెళ్ళి, నాన్న నన్ను క్షమించు, అమ్మలేని నాకు అన్నీ నువ్వే పెంచినా నీ పట్ల నేను అలా ప్రవర్తించి ఉండకూడదు, రండి నాన్న అంటూ ఇంట్లోకి తీసుకొని వెళ్ళాడు. అప్పటి నుండి ఆ పసివాడు తన తాతయ్యతో ఆటలు పాటలు ఒకటేమిటి సమస్తం తాతయ్యే అయ్యాడు. మిత్రులారా, మనల్ని చూస్తూనే మన పిల్లలు పెరుగుతారు. మన ఇంట్లో పెద్దవాళ్ళ పట్ల మన ప్రవర్తన బాగుంటేనే మనం వృద్ధులయ్యాక మన పట్ల వారి ప్రవర్తన గౌరవంగా ఉంటుంది. లేకుంటే తర్వాత బాధపడి వృద్ధాశ్రమంలో వేశాడు, తల్లిదండ్రుల పట్ల ప్రేమ లేదు వాడికి, ఎంతో ముద్దుగా ప్రేమగా పెంచామంటే లాభం ఉండదు. ఎందుకంటే ఆ రోజు మీ అత్తయ్య మామయ్యల పట్ల నీ ప్రవర్తన తప్పు కానప్పుడు ఇప్పుడు నీ కొడుకు కోడలు నీ పట్ల ప్రవర్తించే తీరు తప్పు కాదు. కర్మఫలం అనుభవించే తీరాలి. కర్మ మన చుట్టూనే పిల్లల రూపంలో చూస్తూనే ఉంటుంది. టైం అంటూ వచ్చాక మన ఫలం మనకి తప్పకుండా ఇచ్చే తీరుతుంది. మంచి చేస్తే మంచి ఫలం, చెడు చేస్తే చెడు ఫలం తప్పదు మిత్రమా.